బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఆయుష్ శాఖ కమిషనరు, రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు నంద్యాలలో పంచకర్మ యూనిట్ నందు యోగా ట్రైనర్ పోస్టు ఖాళీగా ఉంది. So panchakarma related yoga trainer post అంటే పంచకర్మ ట్రీట్మెంట్కి వచ్చే పేషెంట్లందరికీ ట్రీట్మెంట్ ముందు కానీ ట్రీట్మెంట్ తర్వాత కానీ యోగా నేర్పించాలి. అలా వాళ్ళు 5 డేస్ వస్తే 5 డేస్, 7 డేస్ వస్తే 7 డేస్, 14 డేస్ వస్తే 14 డేస్ వాళ్ళకి ఈ యోగా ట్రైనర్స్ యోగాలో శిక్షణ ఇస్తారు. దానివల్ల ఈ ట్రీట్మెంట్తో పాటు యోగా చేయడం వల్ల వాళ్ళకి ముందు ముందు మళ్ళీ అదే ప్రాబ్లం రాకుండా ఉండేదానికి హెల్ప్ చేస్తుంది. ఇది పూర్తిగా central government associated with state government programme. ఇది శాశ్వత ప్రాతిపదికన కాదు, పొరుగు సేవల నిమిత్తం మాత్రమే ఇది చేయబడుతుంది. Monthly remuneration 8,000 rupees. So OP timings వచ్చి 9 నుంచి 4 వరకు, అంటే హాస్పిటల్ డ్యూటీ అవర్స్లో ఇక్కడ ఉండాల్సి వస్తుంది. సో దీనికి విద్యార్హతలు కలిగిన వారు, అనుభవం కలిగిన వారు అప్లై చేయవచ్చు.